దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన వాగ్దానాన్ని ఈ దినం సిద్ధపరిచి మనతో మాట్లాడాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం పొందుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. మోకరించగలిగిన వారు మోకరించండి, లేనటువంటి వారు ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈ దినం మాతో మీరు మాట్లాడి మమ్మలను ధైర్యపరిచి, బలపరిచి, దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఎనభై ఆరవ సంకీర్తన ఐదవ చరణమును చదువుకుందాం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. దావీదు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు, మన దేవుడు దయాళుడు, దయ కలిగిన వాడు, మంచి మనస్సు కలిగినటువంటి వాడు. అంత మాత్రమే కాదు, క్షమించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నారు. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనం ప్రభు దగ్గరకు వెళ్ళి మన పాపములు ఒప్పుకొని, మన స్థితిని ఒప్పుకొని ప్రభు పాదాలు పట్టుకుంటే ఆయన నమ్మదగిన దేవుడు, మనలను క్షమించి తన దయను మనకు అనుగ్రహించే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నారు. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, ఆయన యొక్క కృపను మనకు అనుగ్రహించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. తన యొక్క సహాయాన్ని మనకు అనుగ్రహించి తన కృపతో మనలను నింపే గొప్ప దేవుడిగా మన మధ్యలో ఆయన సంచారము చేస్తూ ఉన్నారు. ఎవరి మీద ఆయన యొక్క కృప ఉంటుంది? ఎవరు ఆయన యొక్క కృపను పొందుకుంటారు అంటే, ఎవరైతే నిజముగా ఆయనకు మొరపెడతారో, ఎవరైతే నిజముగా ప్రార్థన చేస్తారో, కన్నీరు కారుస్తారో, ప్రభు పాదాలు పట్టుకుంటారో వారి ఎడల మాత్రమే దేవుడు తన యొక్క కృపను మెండుగా ఉంచుతారని దావీదు భక్తుడు తెలియచేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసాం, ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? ఎంత సమయం మీరు మోకరించి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశారు? ఈరోజు వాక్యం తెలియచేస్తూ ఉంది, ఎవరైతే దేవుని సన్నిధానంలో మొరపెడతారో, ప్రార్థన చేస్తారో వారి ఎడల మాత్రమే దేవుడు తన కృపను అనుగ్రహిస్తారంట. ఈరోజు మనం అందరము కూడా మన కుటుంబాలు ప్రార్థించే కుటుంబాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనము సమయం దొరికిన కొలది ప్రభుతో మనం సమయాన్ని గడపాలి, ప్రార్థనలో గడపాలి, ప్రభువుకు మనం సమీపముగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఖచ్చితంగా మనము ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మన పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు కనాను స్త్రీని మనం చూస్తాం. మత్తయి సువార్తలో ఆమె ఒక సమస్యతో యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. ఆమె యొక్క సమస్య ఏమిటంటే, ఆమె యొక్క కుమార్తె దయ్యము బట్టి బహు బాధపడుచు ఉన్నది అంట. చాలా బాధల్లో ఉన్నది, సమాధానం లేదు, సంతోషం లేదు. ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంది, దావీదు కుమారుడా, నా కుమార్తెను కరుణించుము, సహాయము చేయుము అని మొరపెట్టుకుంటూ ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి శిష్యులు ఆమెను పట్టించుకోలేదు. ఈమె మాటి మాటికి తొందర పెట్టుచు ఉన్నదని ఆమెను పంపించడానికి ప్రయత్నం చేశారు. ఆమెను చేదరించుకున్నారు. ప్రభు దగ్గరకు రాకుండా ఆమెను ఉంచడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎంత గొప్ప దేవుడండి, ఆమె మాటి మాటికి వచ్చి యేసు ప్రభు దగ్గర కన్నీరు కార్చి మొరపెట్టుకున్నప్పుడు, ప్రభువుని అడిగినప్పుడు శిష్యులు ఆమెను అక్కడి నుంచి పంపించి వేయాలని ప్రయత్నం చేశారు. కానీ ప్రభు ఆమె యందు కనికరపడి ఆమెకు తన కృపను చూపించి తన కుమార్తెను బాగు చేసినట్లుగా, ఆ బాధ నుంచి విముక్తిని దేవుడు అనుగ్రహించినట్లుగా ఆమె జీవితంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, నిజముగా మనము మొరపెడితే మన మీద తన కృపను చూపించే గొప్ప దేవుడు. దావీదు కూడా అనేక మార్లు దేవుని బిడ్డలారా దేవుని సన్నిధానంలో ప్రార్థించే అనుభవాన్ని అతడు కలిగి ఉన్నాడు. సమయం దొరికినప్పుడల్లా దావీదు దేవునితో సమయాన్ని గడిపాడు. దానియేలు జీవితంలో కూడా సమయము దొరికిన కొలది దేవునితో సమయాన్ని గడిపాడు, ప్రార్థనలో ఏకీభవించాడు. కాబట్టి దానియేలు జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు దేవుడు సహాయం చేశారు. తన కృపను దానియేలుకు దేవుడు అనుగ్రహించారు. ఈరోజు మనము కూడా మొరపెట్టినప్పుడు, ఎక్కువగా ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు, మనుషులతో కాదు మనము సమయం గడపడం, మన యొక్క మొబైల్ ఫోన్తో కాదు మన యొక్క సమయం గడపడం, దేవునితో సమయం గడిపినప్పుడు, ఉదయం లేవగానే ప్రభుతో మనం ఎంత సమయం గడుపుతామో, ఎంత ఎక్కువగా సమయాన్ని గడుపుతామో అంతగా పనులను దీవించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి ఆయనకు మొరపెట్టు వారి ఎడల తన కృపాతిశయమును చూపించే గొప్ప దేవుడుగా ఆయన అంటూ ఉన్నాడు. అటువంటి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా ఈ దినం మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు నాయన. మంచి మనస్సు కలిగినటువంటి దేవుడు నాయన, మమ్మల్ని క్షమించే దేవుడు, మా యొక్క జీవితాలలో మీ కృపను చూపించే దేవుడుగా, కృపను అనుగ్రహించే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు వందనాలు ప్రభువా. ఈరోజు ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో, మొరపెడుతూ ఉన్నారో, కన్నీరు కారుస్తూ ఉన్నారో, ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, మీ యొక్క కృపను అనుగ్రహించమని, సమాధానం సంతోషము దయచేయండి. వివాహాల కొరకు ప్రార్థన చేస్తున్న బిడ్డలకు, గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్న బిడ్డలకు, ఉద్యోగాల కోసం ప్రార్థన చేస్తున్న బిడ్డలకు, ఆరోగ్యం కోసం ప్రార్థన చేస్తున్న బిడ్డలకు, వ్యాపారాల కొరకు ప్రార్థన చేస్తున్న బిడ్డలకు, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలకు నాయన మీరే సహాయం దయచేయమని, మీ కృపను అనుగ్రహించి గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.